హాయ్ అండి, అందరికీ నమస్తే. మ్, అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. నేను ఒక విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. ఏంటంటే ఆ, యూట్యూబ్లో నేను ఒక శారీస్ వీడియో చూసి వెళ్ళానండి. ఆ, ఎంత వరస్ట్గా ఉన్నాయంటే అసలు యూట్యూబ్లో చూసి మాత్రం అసలు వెళ్ళొద్దండి. ఆ, షాప్స్ పేరు చెప్పడం లేదు నేను, ఎందుకంటే అనవసరంగా ఎందుకు అని. మ్, యూట్యూబ్లో ఇక్కడ ఇంత తక్కువ one forty five two hundred అని చెప్తున్నారు. అక్కడికి పోతే ఆ- ఆ పీసెస్ అయిపోయాయి, అవి లేవు, నిన్ననే స్టాక్ అవుట్ అయ్యాయి అని చెప్తున్నారు. మ్, అన్- నిన్న పెట్టిన వీడియోస్కే ఈరోజు అయిపోయాయి అని చెప్తున్నారు. అసలు ఆ ప్యాటర్న్సే లేవు. ఇంకొకటి, వీడియోలో చూపెట్టిన శారీకి మనం అక్కడ చూసిన క్లాత్ కూడా చాలా డిఫరెంట్ ఉందండి. ఎంత చాలా డిఫరెంట్ ఉందంటే ఘోరంగా ఉంది. పాపం ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి, ఆంధ్ర నుంచి, ఇటు మన తెలంగాణ, ఇంకా చాలా దూరం నుంచి వస్తున్నారు. పాపం అక్కడికి వచ్చిన తర్వాత అవి చూసేసరికి కొంచెం డిసప్పాయింట్ అవుతున్నారు. నేను అట్లా చాలా చూశాను మొన్న వెళ్ళినప్పుడు. మ్, చాలా దారుణంగా ఉందండి. నేను చెప్పేది ఏంటంటే యూట్యూబ్ వీడియోస్ ఓకే చూడండి, చూసిన తర్వాత ఒక్కసారి మీరు వెళ్ళి మ్, వీడియో కాల్లో మాత్రం అస్సలు సెలెక్షన్ చేసుకోవద్దండి. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్తాను. వీడియో కాల్లో శారీ సెలెక్షన్ అస్సలు చేసుకోవద్దు. ఎందుకంటే మ్, చూపెట్టిన దానికి మనం వెళ్ళి చూసిన దానికి చాలా తేడా ఉంది. అందుకని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీడియో కాల్లో సెలెక్షన్ మాత్రం చేసుకోవద్దు. వెళ్ళాలి అనుకుంటే డైరెక్ట్గా వెళ్ళి ఒకసారి మ్, షాపుని విజిట్ చేయండి. చేసిన తర్వాత మీకు ఓకే అనిపిస్తేనే తీసుకోండి. ఫస్ట్ క్లాత్ అండి, క్లాత్ చాలా డిఫరెంట్ ఉంది. మనకు చూపెట్టే క్వాలిటీ ఒకటి, వాళ్ళు ఇచ్చే క్వాలిటీ ఒకటండి. మళ్ళీ సేమ్ కాస్ట్ అయితే వాళ్ళు చెప్పినట్టయితే అస్సలు ఇవ్వట్లేదు. మ్మ్, కొన్ని షాప్స్ ఉన్నాయి, కొన్ని ఓకే అండి. ఆ, కొన్నిట్లల్లో జెన్యున్గానే ఉంది, కొన్ని మాత్రం ఘోరంగా దోచుకుంటున్నారండి. మ్మ్, నేను పర్సనల్గా వెళ్ళి చూసినప్పుడైతే ఆ, నాకైతే కన్ఫర్మ్ అయిపోయింది. మ్మ్, అందుకే ఆర్డర్స్ మాత్రం పెట్టుకోవద్దు. యూట్యూబ్లో వీడియో కాల్స్లో చూసి అయితే అస్సలు పెట్టుకోవద్దండి. ఏదో నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే దాదాపు అందరూ వీడియో కాల్లో చూసి ఆషాఢం సేలు తక్కువ ఇస్తున్నారు, తక్కువ ఇస్తున్నారు అని చెప్పి వెళ్తున్నారు. వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్కే టూ హండ్రెడ్ అట్లా. కానీ క్లాత్ మాత్రం చాలా చండాలంగా ఉంది. మ్, అసలు వాళ్ళు చూపెట్టిన దానికంటే చాలా వరస్ట్ ఉంది క్లాత్. అందుకే మీరు తీసుకోవాలి అనుకుంటే అన్ని షాప్స్ కాదు, కొన్ని కొన్ని మాత్రమే, యూట్యూబ్లో పెట్టిన కొన్ని షాప్స్ మాత్రమే. అందుకనే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వీడియో కాల్లో అయితే సెలెక్షన్ చేసుకోవద్దండి. పాపం చాలా దూరం నుంచి వస్తున్నారు. ఇక వెళ్ళిన తర్వాత తప్పదు, ఇక ఏదో ఒకటి తీసుకోవాలి అన్నట్టు బిల్ చేసుకుంటున్నారు తప్పితే అక్కడైతే జెన్యున్గా అయితే ఏమీ లేదండి. మ్మ్, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.